ప్రబలి కఫంబు కంఠమున బాధలు పెట్టెడి వేళ చోపరుల్ గబగబ బయట బట్టుడిక కార్యము లేదను వేళ కెంకరుల్ దబదబ ప్రాణవాయువులు లాగెడి వేళల ఆలు జుట్టముల్ లబలబలాడు వేళల తలంపగ శక్యమే రామనామమును. దంతంబులూడునల్ చింత పుట్టకమున్న కనుదోయి మసకలు గొనకమున్న గద్దించి బుడుతలు బుద్ధి చెప్పకమున్న చెడు రోగముల తెల్వి చెడకమున్న పెండ్లాము కడుగడ గండ్లు పెట్టకమున్న వడకుచే కాల్తడబడకమున్న పూని వైద్యుండు చెప్పకపోకమున్న కాలభట దర్శనంబును కాకమున్న రామ శ్రీరామ శ్రీరామ రామయనుచు ధ్యానమొనరించు వాడెపో ధన్యతముడు.